నమస్కారం. జై తెలుగుతల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగుతల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం నాలుగవ పాసురం చదువుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. ఆழிమழை కண்ணா ஒன்று நீ கை கரவேல் ஆజియుள் புக்கு முகந்து கொடு அத்தேரி ஊசி முதல்வன் உருவம் போல் மெய் கரத்து பாழிய தோளுடை பாசியந்தோளுடை பத்மநாபன் கையிலோ ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்றதிறந்து தாங்காதே சார்க முதைத்த செரபதின் போல் வாங்க புலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராடா மகிழ்ந்து ఏలో రెంబావాయ్. ఈ పాసురంలో ఆండాళ్ళ తల్లి మేఘం మేఘుణ్ణి అంటే వరుణదేవుణ్ణి, మేఘాన్ని పిలుస్తోందనమాట. ఏమని? ఓ మేఘమా, నువ్వు బాగా వర్షించు. ఎందుకని వర్షించాలి? మేమంతా స్నానం చేయాలి. స్నానం చేయాలంటే నువ్వు బాగా వర్షించాలి, నీళ్లు కావాలి కదా. స్నానం చేయాలంటే మనకి నీళ్లు కావాలి. కాబట్టి మేమంతా కూడా చక్కగా స్నానాలు చేయడానికి నువ్వు నీళ్ళని వర్షించాలి. నీళ్ళని వర్షిస్తే మేమంతా స్నానాలు చేసి మేము స్వామి దగ్గరికి వ్రతం చేసుకుంటూ వెళ్తాం, ఈ వ్రతాన్ని కొనసాగిస్తాం. మరి నువ్వు ఎలా వర్షించాలి అంటే అంతటా బాగా వర్షించాలి. నువ్వు బాగా ఇచ్చేవాడివి కదా, బాగా కురిసేవాడివి కదా, బాగా వర్షించాలి. బాగా వర్షించాలంటే నువ్వు చాలా నీళ్లను తీసుకొని సముద్రంలోంచి ఆ నీళ్ళనంతా వర్షించాలి. ఎలా వర్షించాలి మరి? ఆ మెరుపులేమో ఆ పద్మనాభుడైనటువంటి ఆ స్వామి యొక్క సుదర్శన చక్రంలాగా మెరుపులు మెరవాలి. ఆ స్వామి యొక్క పాంచజన్యంలాగా ఉరుములు ఉరవాలి. ఆ స్వామి యొక్క శార్గ ధనం ధనుస్సు యొక్క శరముల్లాగా వర్షాన్ని కురిపించాలి అని చెప్పి అప్పుడు మేమంతా స్నానాలు చేయాలి అని చెప్పి ఈ పాసురంలో ఆండాళ్ళు తల్లి వివరిస్తోందనమాట. అంటే మనం వ్రతం చేసుకునేటప్పుడు, ఆండాళ్ళు తల్లి వ్రతం చేసుకునేటప్పుడు ఒక్కటే వెళ్ళటం లేదు, ఒక్కటే చేయటం లేదు, ఏదో కొద్దిమంది చెలులతో చేయటం లేదు. అందరూ భూమి మీద ఉన్న వాళ్ళందరూ రండి అంటుంది. మరి అందరూ స్నానాలు చేయాలి, అందరూ వ్రతం చేసుకోవాలి అంటే మనకేం కావాలి? అన్ని చెరువులు, నదులు, కుంటలు, బావులు, కాలువలు అన్నీ నిండిపోవాలి, సరస్సులు అన్నీ నిండిపోవాలి నిండిపోవాలి కదా. మరి ఆ పర్జన్యుణ్ణి ప్రార్థిస్తుంది. ఆ పర్జన్యుడు ఇక్కడ నాలుగవ పాసురంలో అంతర్యామి రూపంలో ఉన్నటువంటి పరమాత్మ గురించి ప్రార్థిస్తుంది. అంటే మనకి ఈ వరుణదేవుడికి శక్తి ఇచ్చేవారు ఎవరు? శక్తి ఇచ్చేది ఆ పరమాత్మ. భగవానుడైన శ్రీ మహావిష్ణువు దేవతలందరికీ శక్తిని ప్రసాదిస్తాడు. అందరికీ శక్తిని ఇచ్చే పరమాత్మ ఆ పర్జన్యుడి పర్జన్యుడికి కూడా, మేఘానికి కూడా శక్తినిస్తాడు. ఇలా మేఘంతో ఆండాళ్ళు తల్లి చెప్తోందనమాట. ఓ మేఘమా, నువ్వు బాగా వర్షించాలి అంటే, భూమి నిండా వాన వాన బాగా పడాలి అంటే నువ్వు ఎలా తీసుకోవాలి అంటే, నువ్వు బాగా లోపలికి, సముద్రం లోపలికి వెళ్ళి లోపల ఉండే జలాలన్నింటినీ బాగా పీల్చుకో. ఎలా పీల్చుకోవాలి? కడుపు నిండిపోయేట్టు పీల్చుకోవాలి. అంత ఏదో దూది పింజల్లాగా ఉండేసి ఏదో కొంచెం కొంచెం పీల్చుకోవడం కాదు, బాగా పీల్చుకోవాలి. పీల్చుకొని ఆ తర్వాత పైకంతా వెళ్ళాలి. అప్పుడు నల్లగా నీళ్లు పీల్చుకుంటే మేఘం ఎలా ఉంటుందంటే నల్లగా ఉంటుంది. ఆ నల్లటి మేఘంలాగా ఉండాలి. అప్పుడు నువ్వు పరమాత్మ అయినటువంటి ఆ విష్ణుమూర్తి వర్ణాన్ని పొందుతావు. ఎంత అదృష్టం నీకు, ఎంత అదృష్టమైన వాడివి నువ్వు. నువ్వు ఆ పరమాత్మ రంగుని పొందుతావు. మనము సాధారణంగా అందరం కూడాను ఆ భగవంతుడిని వర్ణించేటప్పుడు నీలమేఘశ్యాముడైనటువంటి విష్ణుమూర్తి అని చెప్పుకుంటాం కదా. కృష్ణుణ్ణి వర్ణించినా రాముణ్ణి వర్ణించినా నీలమేఘశ్యాముడైనటువంటి శ్రీరామచంద్రుడు, నీలమేఘశ్యాముడైనటువంటి కృష్ణుడు, ఇలా వర్ణిస్తాం కదా. చూసావా, నీ వర్ణము ఆయన వర్ణంలోకి నిగనిగా మెరిసేట్టు రావాలి. ఆయన మెరిసిపోతూ ఉంటాడు నల్లటి వర్ణంతో. కాబట్టి ఆ వర్ణాన్ని పొందు నువ్వు. అంటే భగవంతుని నువ్వు పొందాలి. భగవంతుడు నీలోనే ఉన్నాడు. భగవంతుడు సర్వాంతర్యామి, విష్ణుమూర్తి విశ్వమంతా నిండినటువంటి భగవంతుడు. కాబట్టి ఆ మేఘంలో కూడా భగవానుడే ఉన్నాడు. నువ్వు పొందిన తర్వాత, బాగా పీల్చుకొని పొందిన తర్వాత ఆ నీటిని దాచుకోకుండా ఇచ్చేసి, ఎలా నీ చెయ్యి ఇట్లా బిగపెట్టకుండా చెయ్యి విదిల్చి ఇచ్చేసి, చెయ్యి ఆ భారీ చెయ్యి అంటారు చూడండి, ఎవరన్నా దానం చేస్తుంటే భారీ చెయ్యి అంటారు చూసారా, అలా చేతి నిండా ఇచ్చేసి, ఇవ్వడమే నీ నీ సహజ లక్షణంలాగా ఇచ్చేసి. అలా ఇవ్వాలంటే మొదట నువ్వు బాగా పీల్చుకోవాలి. తర్వాత నీ మెరుపులు ఎలా ఉండాలంటే ఆ స్వామి యొక్క సుదర్శన చక్రం మెరిసినట్టుగా మెరవాలి నువ్వు.
నీ ధ్వని ఎలా, గర్జన ఎలా ఉండాలంటే, మేఘ గర్జన ఎలా ఉండాలంటే ఆ స్వామి యొక్క పాంచజన్యంలాగా ఉండాలి. మహాభారత యుద్ధంలో పాంచజన్య శంఖాన్ని గనక ఆయన పూరించినప్పుడు సారథిగా ఉన్నాడు కదా, అర్జునుడికి సార సారథిగా ఉండి పూరిస్తుంటే సగం మంది కౌరవుల భటులు బలహీనమైన వాళ్ళు పడిపోయేవాడట. అంటే ఆయన ఆ గర్జన అంత గంభీరంగా ఉంటుందన్నమాట, అంత గట్టిగా ఉంటుందన్నమాట. అలా గర్జించాలి. తర్వాత ఆ వర్షాన్ని ఆ శార్గధనం యొక్క, భగవానుడి శార్గధనం యొక్క శర పరంపరలాగా నువ్వు కురవాలి. అక్కడో చుక్క కురిసి ఇక్కడో చుక్క కురిసి అలా కాకుండా అలా నిలబెట్టి కురవాలన్నమాట. దానికి రామాయణంలో శ్రీరామచంద్రుడు అరణ్యకాండలో ఈ ఖరదూషణాదుల్ని శూర్పణఖ పంపిస్తుంది. ఖరదూషణాదులు పద్నాలుగు వేల మంది రాక్షసులు. వాళ్ళని శ్రీరామచంద్రుడు ఒక్కడే ఎదుర్కొంటాడు. లక్ష్మణుణ్ణి సీతమ్మ వారికి తోడుగా పెట్టి తను ఒక్కడే ఎదుర్కొంటాడు. అక్కడ ఎదుర్కొన్నప్పుడు పద్నాలుగు వేల మందిని ఆ బాణాలు తీసే చెయ్యి వేసే చెయ్యి కనిపించదు, బాణాలే కని బాణాలే పడిపోతూ ఉంటాయన్నమాట. అంత శరపరంపర కురిసిపోతూ ఉంటుంది, ఆ రాక్షసులు పడిపోతూ ఉంటారు. ఒక అరగంటలోనే పద్నాలుగు వేల మంది రాక్షసుల్ని ఆయన సంహరించేస్తాడు. అంత వేగవంతమైనటువంటి ఆ శరపరంపరలాగా నువ్వు కురవాలి, అంతటా కురవాలి, భూమి అంతటా కురవాలి. ఏదో అక్కడ కురిసి ఇక్కడ కురిసి, కాస్త ఆ ఇంటి మీద కురిసి ఈ పొలం మీద కురిసి అలా కాదు, భూమి అంతా కురవాలి. ఎందుకంటే అందరికీ ఇచ్చేవాడివి కదా, సమానంగా ఇవ్వాలి. కురిస్తే మేమంతా కూడాను స్నానాలు చేస్తాం. ఎంతమంది స్నానాలు చేస్తాం? భగవంతుడి వ్రతం చేద్దామని భూమి మీద ఉన్న వాళ్ళందరినీ పిలుస్తోంది కదా, అందరం వెళ్ళేసి స్నానాలు చేస్తాము అని ఆండాళ్ళు తల్లి ఈరోజు ఆ పర్జను పర్జన్యుడికి, మేఘానికి, వరుణదేవుడికి చెప్తోందనమాట. ఇక్కడ విశేషం ఏంటంటే దానం చేయడం. మామూలుగా ఈ పాసురాలు ఏంటంటే వేదాంత సారాన్ని చెప్తూ ఉంటాయి. పోయిన పాసురాల్లో మూడు పాసురాల్లో ధర్మం గురించి చెప్పింది కదా ఆండాళ్ళు తల్లి, ఇప్పుడు దానం గురించి చెప్తోంది. అంటే మనం బాగా సంపాదించుకున్న వాళ్ళమైతే బాగా దానం చేయాలి, మన దగ్గర ఉన్నదంతా కూడా దానం చేయాలి. మనం ఒక్కళ్ళమే సంతోషపడేట్టు, మనం ఒక్కళ్ళమే సుఖపడేట్టుగా ఉండకూడదు. మనం అందరం దాన ధర్మాలు బాగా చేయాలి అనేది ఇందులో ఒక విశేషార్థం. రెండో విశేషార్థం ఏంటంటే ఇక్కడ పర్జన్యుడు అంటే ఆ అంతర్యామి అయిన నాలుగవ స్వరూపం. ఇప్పుడు మనం మూడు పాసురాల్లో మూడు స్వరూపాల గురించి, పరమాత్మ మూడు స్వరూపాల గురించి చెప్పుకున్నాం. ఏమిటవి? మొదటిది పరంధాముడు, రెండవది పాల్కడిలో ఉన్నటువంటి వ్యూహ స్వరూపం, మూడవది విభవ స్వరూపం, నాలుగవది ఈ పరమాత్మ స్వరూపం. పరమాత్మ అందరికీ శక్తి ఇచ్చేవాడు, పర్జన్యుడికి శక్తి ఇచ్చేవాడు పరమాత్మ అని ఆండాళ్ తల్లి చెప్తుంది. పర్జన్యుడే కాదు, ప్రతి ఒక్కళ్ళకి కూడా శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. అంటే ఏంటంటే, మనం చదువుకున్నాం, ఏదో చదువుకున్నాము, నేను ఈ ఉద్యోగం చేస్తున్నాను, నేను ఇంత సంపాదించాను, నేను ఈ పని చేశాను, నేను ఈ గొప్ప పనులు చేశాను, నేను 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 అనుకుంటూ ఉంటాం మనం ఎప్పుడు కూడాను. అలా కాకుండా మనలో పరమాత్మ ఉండి నడిపిస్తుంటే ఆ నేను అనేది నడుస్తుంది. లేకపోతే ఎలా నడుస్తుంది? పరమాత్మ ఆ శక్తి ఇస్తున్నాడు, ఒక ఇన్స్ట్రుమెంట్ లాగా మనం చేస్తున్నాం. ఆ భావనకి రావాలి అని చెప్పి ఆండాళ్ తల్లి ఈ పాసురంలో వివరిస్తోంది. ఇక మూడో విషయం ఏంటంటే ఈ పాసురంలో ఉండేటటువంటిది, ఆచార్యుడు పర్జన్యుడిని అన్ ఎలా పోలుస్తుందంటే ఆచార్యుడి వాళ్ళ పోలుస్తుంది. ఆచార్యుడు జ్ఞానాన్ని సముపార్జించుకుంటాడు. సముపార్జించుకొని ఆ జ్ఞానాన్ని అందరికీ పంచిపెడతాడు, సమానంగా పంచిపెడతాడు. అంతే కదండి. క్లాసులో నలభై మందో యాభై మందో విద్యార్థులు ఉంటారు. ఉపాధ్యాయుడు అందరికీ బోర్డు మీద బల్ల మీద రాసి, నల్ల బల్ల మీద రాసి అందరికీ చెప్తాడు. ఒకే పాఠాన్ని అందరికీ చెప్తాడు. వాళ్ళ వాళ్ళ యోగ్యతలను బట్టి వాళ్ళు వాళ్ళు అర్థం చేసుకునేది చేసుకుంటారు. మరి మనకి ఫస్ట్ ప్రథమ శ్రేణి కావాలి అనుకున్నాం. మనం ఏమనుకున్నాం? పరమాత్మని పొందుదాం అనుకున్నాం. పొందుదాం అనుకున్నప్పుడు మనం ఎలా ఉండాలి? ఆచార్యుడి దగ్గర నుంచి ఆచార్యుడి దగ్గర శుశ్రూష చేసి ఆచార్యుడితో మంత్రమో తంత్రమో ఉపాసన తీసుకొని సాధన చేసి మనం పరమాత్మని పొందాలి. ఇది పద్ధతి. కాబట్టి ఈ పద్ధతిని ఆచార్య స్వరూపాన్ని ఎలా గౌరవించాలి అన్న విషయాన్ని గురించి ఈ పాసురంలో ఆండాళ్ళు తల్లి మనకి వివరించిందనమాట. ఇలా తల్లి పాసురాలు ఒక్కొక్కటి చెప్తూ ఉంటే మనం కూడా ఒక్కొక్కటి వింటూ తల్లితో పాటు వెళ్దాం. ఈ పాసురాల్లో ఏంటంటే ఆండాళ్ళు తల్లి అధికారికంగా చెప్తుంది. ఒక ఉపాధ్యాయుడు చెప్పినట్లుగా వినండి వినండి మీరు వినండి అని చెప్తుందనమాట. మనం వింటాం. విని తర్వాత ఏం చేయాలి? పాడుకోండి. మనం ఆ భగవంతుణ్ణి, ఆ పద్మనాభుణ్ణి కీర్తిస్తాం అన్నమాట. కాబట్టి ఆండాళ్ళు తల్లితో పాటు మనం పారాయణ చేసుకుంటూ రేపు మళ్ళీ ఐదవ పాసురాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
నమస్కారం. జై తెలుగుతల్లి టీవీ వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగుతల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.